నేను Sri Satya Lions Eye Hospital managing director lion doctor D Reddy Nayak అండి. మేము శ్రీ సత్య అనే లయన్స్ I హాస్పిటల్ని మహబూబాబాద్ జిల్లాలో స్థాపించడం జరిగింది. ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, నిరుపేదలకి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్స్కి అత్యాధునికమైన పరికరాలతో కంటి వైద్య పరీక్షలు చేయాలి అన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని స్థాపించడం జరిగిందండి. మేము హైదరాబాద్లో కూడా కొన్ని 10-12 ఓల్డేజ్ హోమ్లు అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ప్రతి 6 నెలలకు ఒకసారి ఉచిత వైద్యం చేయడం, ఉచిత కంటి పరీక్షలు చేయడం, ఉచిత కంటి శుక్లాల పరీక్షలు చేయడం జరుగుతున్నది. అదే ఉద్దేశంతో మన మహబూబాబాద్ జిల్లా పట్టణంలో ఉన్న నిరుపేదలకు కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కానివ్వండి, అత్యాధునిక పరికరాలతో కంటి వైద్య పరీక్షలు చేయాలి అని, కంటి తెల్ల శుక్లాలకి సంబంధించిన ఆపరేషన్లు అత్యాధునిక పరికరాలతో చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ స్థాపించడం జరిగిందండి. ఈ స్థాపించిన 4 నెలల్లో దగ్గర దగ్గర 500 సర్జరీలు ఫ్రీగా చేసినాము. ఫ్రీగా చేయడంతో పాటు వాళ్ళ ఒపీనియన్ని బట్టి మంచి లెన్స్లు వేసుకుంటామంటే మంచి లెన్స్లు కూడా సరసమైన ధరలకి, అంటే తక్కువ ధరలో, బయట 20,000 అయిన చోట మన దగ్గర 8, 10,000, 12,000లో చేస్తున్నామండి. కుట్టు పట్టి నొప్పి లేకుండా ఆపరేషన్లు చేస్తున్నామండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇంకా మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకునేటట్టు మన దగ్గర నిత్యం అందుబాటులో ఉండే doctors doctor Anil, Hyderabad Moulali MS Reddy Lions Eye Hospital నుంచి వెళ్ళి ఫిబ్రవరి 1 నుంచి వెళ్ళి మనకి నిత్యం అందుబాటులో ఉంటారండి. ఇంకొకరు డాక్టర్ కవిత మన దగ్గర ప్రతిరోజు సేవలో ఉంటారండి. డాక్టర్ ఏ కిషన్ ఎయిమ్స్ నుంచి వెళ్ళి మనకి రెటీనా స్పెషలిస్ట్, గ్లకోమా డాక్టరు ప్రతి వారం 2 రోజులండి, ఆదివారము గురువారము 2 రోజులు అందుబాటులో ఉంటారండి. ఇంకా గ్లకోమాకి సంబంధించిన అన్ని పరికరాలు మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. మన దగ్గర ఏ కంటి సమస్య ఉన్నా కానీ మన దగ్గర చూయించుకోవచ్చు. కంటి శుక్లాలు కానీ, కంటిలో పొరలు దుర్మాంసం పెరగడం కానీ, రెటీనా ప్రాబ్లం కానీ, గ్లకోమా ప్రాబ్లమ్స్ కానీ, కేసెస్ ఏ విధమైన సమస్య ఉన్నా మన దగ్గరికి వస్తే అందరూ వైద్యులు అందుబాటులో ఉంటారండి. డాక్టర్ పల్లవి గారు హైదరాబాద్ నుంచి కూడా మనకి వారానికి 2 సార్లు అందుబాటులో ఉంటారండి. ఈ వైద్యుల సేవలు అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.